నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సామాజికవేత్త గడ్డం రాజగోపాల్ పై ఎస్సీ ఎస్టీ కేసు కొట్టివేయడంతో ఈ నెల ఇరవై ఐదు నుంచి గుడ్ ఈవెనింగ్ కార్యక్రమం చేపట్టనున్న ధర్మవరం నియోజకవర్గ సామాజికవేత్త గడ్డం రాజగోపాల్ పై కొన్ని నెలల కిందట ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం తెలిసిన విషయమే. తనపై కేసు కొట్టివేయడంతో డీఎస్పీ శ్రీనివాసులను కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇవాళ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ప్రకారం మాకు న్యాయం జరిగింది అని అన్నారు. ఆయన మనస్ఫూర్తితో ఈ రాజ్యాంగాన్ని పొందుపరిచారు కాబట్టి న్యాయం జరిగిందని, ఎస్సీ ఎస్టీ కేసు మీద నమోదైందని మీకందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా డీఎస్పీకి వినతి పత్రం అందజేశాం. అయినా కొన్ని కారణాల వల్ల, రాజకీయ ఒత్తిడి వల్ల ఆయన కేసు పెట్టారు. కానీ ఆ కేసు కొట్టివేయడం వల్ల మర్యాదపూర్వకంగా డీఎస్పీని కేసుకు సంబంధించిన పత్రాలు అందజేశామని తెలిపారు. అలాగే ఇంతకు గుడ్ ఈవెనింగ్ కార్యక్రమం చేస్తున్న కార్యక్రమంలో నా మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు కావడంతో కొద్ది రోజులు ప్రోగ్రాంలకు దూరంగా ఉన్నా కానీ ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి మరలా గుడ్ ఈవెనింగ్ కార్యక్రమం ధర్మవరంలో ప్రారంభిస్తానని తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
ఇవాళ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారము మాకు న్యాయం జరిగింది. ఎందుకంటే ఆయన స్ఫూర్తితో ఈ రాజ్యాంగం పొందుపరిచారు కాబట్టి మాకు న్యాయం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసు నా మీద నమోదైన విషయం మీ అందరికీ తెలిసింది. గతంలో డీజీపీ డిఎస్పీ గారికి కూడా మనం వినతి పత్రం ఇచ్చాం. అయినా కొన్ని కారణాల వల్ల, ఒత్తిడి వల్ల ఆయన కేసు కట్టారు. అది క్యాష్ క్రాష్ పెట్టి అయిపోయింది కాబట్టి మా వంతుగా ఆయన కలిసి ఆ పత్రాలు ఇచ్చేసి ఆ, మా మీద ఏం లేదని చెప్పి తెలియజేసుకొని పోతున్నాం.